సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మి షాక్లో సుధీర్ ఫ్యామిలీ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారనే వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే రష్మి ఇంత త్వరగా ఇంత పెద్ద షాక్ ఇస్తుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఇన్ని రోజులుగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ హీరోగా మరి సుధీర్ తన సినిమాలు తాను చేసుకుంటూ పోతూ ఉన్నాడు. యాంకర్గా మరి రష్మి కూడా తన యొక్క పనిలో తాను ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా ఎక్కువగా ఆలోచించలేదు వీరిద్దరి గురించి. కానీ రష్మి ఇలా సడన్గా షాక్ ఇస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సుధీర్ దగ్గరికి వెళ్ళి మనం వెంటనే పెళ్లి చేసుకుందాం, ఇంట్లో నా సిచ్యువేషన్ వేరేలాగా ఉంది, ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇద్దరు కలిసి కూడా మరొక టెంపుల్లో పెళ్లి చేసుకొని సుధీర్ ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చారట సుధీర్ తల్లిదండ్రులకు. ఒక్కసారిగా పెళ్లి బట్టలతో చూసిన సుధీర్ని, రష్మిని చూసిన వారిద్దరు కూడా షాక్ అయిపోయారట సుధీర్ ఫ్యామిలీ అంతా. అడుగుపెట్టిన కోడల్ని ఆహ్వానించాలా లేదంటే సడన్గా చేసుకున్నారని బాధించాలని అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు సుధీర్ ఫ్యామిలీ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.